శంకరయ్య నా జీవితంలో ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటివన్నీ. నేను సీఎం గా ఉన్నప్పుడు మార్నింగ్ నిద్ర లేస్తే సాక్షి పేపర్లో వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు. ఓసారి బాధేస్తుంది ఇవన్నీ, పాపం మంచోడు చనిపోయాడు అనిపించింది. నిన్న శంకరయ్య అంటాడు, ఎంత ధైర్యం ఉండాలి దిశ. నాకు నోటీస్ పంపించాడు డిఫర్మేషన్.
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడారు.
ఆదినారాయణ రెడ్డి చంపేశాడు ఆ రోజు. బీటెక్ రవి, సిబిఐ లాంటి వ్యవస్థ ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్ కి వచ్చి వాళ్ళ ఆఫీసర్ చేస్తే అతని మీద కేసు పెడితే హైకోర్టు పోయి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునే పరిస్థితి. తర్వాత వాళ్ళు అరెస్ట్ చేయాలన్న కర్నూలు పోతే హాస్పిటల్లో అరెస్ట్ చేయలేని పరిస్థితి, తిరిగి వెళ్ళిపోయారు. ఇవన్నీ ఎక్కడ విన్నావా దిశ? నా వల్ల కాదన్నాడు. అంటే ఈయన అంటాడు శంకరయ్య, ఆయన ఆ రోజు డ్యూటీలో ఉన్నాడా లేదా, నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా, బాక్స్ తెచ్చారా లేదా, నీ కళ్ళ ముందర పెట్టారు, నువ్వు పెట్టించావా లేదా అది వేరే, నీ కళ్ళ ముందర పెట్టారా లేదా, నీ డ్యూటీ ఏంటి? సీన్ ఆఫ్ అఫెన్స్ ఫస్ట్ ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? Concern station officer has to protect. ఎందుకు ప్రొటెక్ట్ చేయాలని అడుగుతున్నా నేను. ఆ రోజు చీఫ్ మినిస్టర్, ఈ రోజు చీఫ్ మినిస్టర్ అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. అంటే ఈ రోజు నువ్వు క్రిమినల్స్ తో కలిసిపోయి నువ్వు నాకే నోటీస్ పంపించే పరిస్థితికి వచ్చావంటే ఎక్కడన్నా చూసారా అని అడుగుతున్నా మిమ్మల్ని. కాబట్టి ఇవన్నీ కూడా సిబిఐ కూడా కాగ్నిజెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయలేం.